మరోసారి పుష్పతో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిన అల్లు అర్జున్ రేంజ్ ఎంతలా దూసుకుపోతుందో చూస్తూనే ఉన్నాం. చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అల్లు అర్జున్ చాలా తక్కువ సమయంలోనే స్టార్ పొజిషన్కి వచ్చాడు. అంతేకాదు, స్టైలిష్ స్టార్గా ఒక ట్యాగ్ తెచ్చుకొని సౌత్ అండ్ నార్త్లో కోట్లాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నాడు. మాస్, క్లాస్ మూవీస్తో తనకి పోటీ లేరు అన్నట్లుగా చూపించాడు. మరి అల్లు అర్జున్ కెరీర్ ఎలా స్టార్ట్ అయింది? అతనిలో ఈ టాలెంట్ ఉందని ఎవరు గుర్తించారు? నిజంగా చిరంజీవికి అల్లు అర్జున్కి మధ్య పడడం లేదా అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అల్లు అర్జున్ ఏప్రిల్ ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడున చెన్నైలోని అల్లు అరవింద్, నిర్మలా గారి దంపతులకి జన్మించారు. బాల్యమంతా చెన్నైలోనే గడిచింది. తల్లిదండ్రులకి ముగ్గురు పిల్లల్లో బన్నీ ఒకరు. అన్నయ్య వెంకటేష్ మరియు తమ్ముడు శిరీష్ కూడా ఉన్నారు. చెన్నైలోని పద్మా శేషాద్రి స్కూల్లో చదువుకున్నారు అల్లు అర్జున్. స్కూల్లో ఉన్నప్పుడే జిమ్నాస్టిక్స్ నేర్చుకున్నారు. ఎనిమిదో తరగతిలో ఉండగానే కొన్నాళ్ళు పియానో కూడా నేర్చుకున్నాడట బన్నీ. చిన్నప్పటి నుండి అల్లు అర్జున్కి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం ఉండేదట. ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు మెగాస్టార్ చిరంజీవి కొడుకు రామ్ చరణ్ అలాగే అల్లు అర్జున్ చిన్నతనంలోనే కలిసి డ్యాన్స్ చేసేవారు. మొదట్లో అల్లు అర్జున్ నటుడు కావడానికి తన తల్లి కొద్దిగా ఆలోచించారట. తర్వాత తన కోరికను కాదనలేకపోయారు. బన్నీ యానిమేషన్ కూడా నేర్చుకున్నాడు చిన్నతనంలో. ఇక సినీ రంగ ప్రవేశం చూస్తే ఫ్యామిలీ మొత్తం సినీ ఇండస్ట్రీలో ఉండడంతో అల్లు అర్జున్ కూడా సినిమా రంగం వైపు వచ్చారు. అల్లు అర్జున్ మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే సిల్వర్ స్క్రీన్ మీద కనపడ్డారు. చిన్నప్పుడే విజేత సినిమా చిత్రీకరణ చూడ్డానికి వెళ్ళినప్పుడు అందులో ఒక చిన్న పిల్లవాడి పాత్రలో మొదటిసారిగా నటించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో స్వాతిముత్యం సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించారు. ఆ తర్వాత మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత రెండు వేల ఒకటిలో మెగాస్టార్ నటించిన డాడీ సినిమాలో ఒక డ్యాన్స్ నేర్చుకునే అబ్బాయి క్యారెక్టర్లో నటించారు. ఆ సినిమాలో బన్నీ డ్యాన్స్ చూసిన వాళ్ళు ఈ అబ్బాయి హీరో అయితే ఇండస్ట్రీలో మంచి డ్యాన్స్ చేసే హీరోగా ఎదుగుతాడని చెప్పేవారట. రెండు వేల మూడులో అల్లు అర్జున్ని హీరో చేయాలని తండ్రి అల్లు అరవింద్, మామయ్య మెగాస్టార్ చిరంజీవి అనుకున్నారు. ఇద్దరూ కలిసి బన్నీని హీరో అని ఫిక్స్ అయ్యారు. ఆ బాధ్యతను దర్శకుడు రాఘవేంద్రరావు గారికి అప్పచెప్పారట. తాను తీయబోయే వంద చిత్రంలో అల్లు అర్జున్ని హీరోగా పెట్టి చేస్తా అని హామీ ఇచ్చారట ఆయన. అలా రెండు వేల మూడులో గంగోత్రి సినిమా స్టార్ట్ అయింది. ఇది హీరోగా అల్లు అర్జున్కి తొలి సినిమా. డైరెక్టర్గా రాఘవేంద్రరావు గారికి వందో చిత్రం. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో అల్లు అర్జున్తో సినిమాలు చేయడానికి దర్శక నిర్మాతలు ముందుకొచ్చారు. రెండు వేల నాలుగులో దిల్ రాజు ప్రొడక్షన్లో సుకుమార్ అనే కొత్త దర్శకుడిని ఇంట్రడ్యూస్ చేసి ఆర్య అనే సినిమా చేశారు అల్లు అర్జున్. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. ఒక డిఫరెంట్ లవ్ స్టోరీగా ప్రేక్షకులకు ముందుకి వచ్చి చాలా పెద్ద హిట్ సాధించింది. ఆ తర్వాత వివి వినాయక్ డైరెక్షన్లో బన్నీ అనే రివెంజ్ స్టోరీలో నటించారు. ఈ సినిమా కూడా పెద్ద హిట్ అయింది. వరుసగా మూడు సినిమాలు హిట్ అవ్వడంతో ఇండస్ట్రీలో సెటిల్ అయిపోయాడు బన్నీ. తర్వాత కరుణాకర్ డైరెక్షన్లో హ్యాపీ అనే కొత్త ప్రేమ కథలో నటించారు. సినిమా బాగున్నా పెద్దగా హిట్ అవ్వలేదు. ఆ తర్వాత మాస్ ఆడియన్స్ పల్స్ పట్టుకోవడానికి డిసైడ్ అయ్యి మాస్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ డైరెక్షన్లో దేశముదురు సినిమాలో నటించారు. ఆ సినిమా కూడా చాలా పెద్ద హిట్ అయింది. అంతేకాదు అల్లు అర్జున్కి మాస్లో ఫుల్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా పెరిగింది. ఆ తర్వాత బొమ్మలు భాస్కర్ డైరెక్షన్లో పరుగు సినిమా తీసి మరొక ప్రయోగం చేశారు. అయితే ఈసారి సక్సెస్ అయ్యారు. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. ఈ సినిమా బన్నీని ఆడియన్స్కి మరింత దగ్గర చేసింది. ఆ తర్వాత తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అయిన ఆర్యాకి సీక్వెల్గా ఆర్యా టూ సినిమా చేశారు. ఈ లవ్ స్టోరీ ప్రేక్షకులకి బాగా నచ్చింది. తర్వాత వరుడు, వేదం ఇలా వరుస సినిమాల్లో నటించారు బన్నీ. అయితే వీటిలో ద వరుడు ఫ్లాప్ అవ్వగా వేదం మాత్రం బాగా హిట్ అయింది. అంతేకాదు అల్లు అర్జున్లో ఉన్న ఓ కొత్త నటుడు కూడా ఈ సినిమాలో బయటకొచ్చాడు. అల్లు అర్జున్ కెరియర్లో గొప్ప పాత్ర ఏది అని అంటే వేదంలో నటించిన కేబుల్ రాజ్ పాత్రని అని చెప్తారు. రెండు వేల పదకొండులో బద్రీనాథ్ అంటూ మరో కొత్త ఎక్స్పెరిమెంట్ చేశారు. కానీ అది హిట్ అవ్వలేదు. త్రివిక్రమ్ డైరెక్షన్లో జూలై అంటూ లాజిక్లో ఉన్న సినిమాలో నటించారు. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ డైరెక్షన్లో ఇద్దరమ్మాయిలతో సినిమాలో నటించారు. ఈ సినిమాలో అల్లు అర్జున్ చాలా స్టైలిష్ లుక్లో నటించారు. కానీ సినిమా అనుకున్నంత హిట్ అవ్వలేదు. సురేందర్ రెడ్డి డైరెక్షన్లో రేసుగుర్రం అనే మూవీలో మళ్ళీ హీరోగా కనిపించారు బన్నీ. ఇది చాలా పెద్ద సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత mega power star Ram Charan నటించిన ఎవడు సినిమాలో అతిథి పాత్రలో నటించారు. ఈ పాత్రకు కూడా చాలా మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ త్రివిక్రమ్ డైరెక్షన్లో సన్ ఆఫ్ సత్యమూర్తి అనే సినిమాలో హీరోగా బన్నీ ఎంత మంచి గుర్తింపు తెచ్చుకున్నాడో తెలిసిందే. ఇది కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఆ తర్వాత చారిత్రాత్మక సినిమా అయిన రుద్రమదేవిలో కూడా గోన గన్నారెడ్డిగా నటించారు. ఈ సినిమా కమర్షియల్గా పెద్దగా హిట్ అవ్వకపోయినా సినిమాలో నటించిన అనుష్కకి ఎంత పేరు తెచ్చిపెట్టిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అలాగే అల్లు అర్జున్కి కూడా చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. తెలంగాణ యాసలో మాట్లాడుతూ గోన గన్నారెడ్డిగా ఇప్పటికే నిలిచిపోయే పాత్రలో నటించారు. ఆ తర్వాత మాస్ డైరెక్టర్ బోయపాటి డైరెక్షన్లో సరైనోడు సినిమాలో నటించారు. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. తర్వాత హరీష్ శంకర్ డైరెక్షన్లో దువ్వాడ జగన్నాథం అనే సినిమాలో నటించారు. ఈ సినిమా కూడా పెద్ద హిట్ అయింది. ఆ తర్వాత నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా అని మరొక ఎక్స్పెరిమెంట్ చేశారు. మిలిటరీ మేజర్ పాత్రలో నటించారు. యూత్ని ఆకట్టుకున్నారు. అల వైకుంఠపురం సినిమాలో నటించారు. ఇది బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక పుష్ప సినిమాతో సెన్సేషనల్ని క్రియేట్ చేశారు. పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారారు బన్నీ. ఇప్పుడు పుష్ప టూతో కూడా అదరగొట్టేశారు. అల్లు అర్జున్ జీవితంలో ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ చూస్తే ఇరవై ఏళ్ల కెరీర్లో ఇరవై రెండు సినిమాలు, పంతొమ్మిది విజయాలు, పద్నాలుగు మంది వేరువేరు దర్శకులతో సినిమాలు చేశారు.
గంగోత్రి నుండి నేటి పుష్ప టూ వరకు ఆయన నటనలో వచ్చిన మార్పును మనం చూడొచ్చు. అల్లు అర్జున్కి చిన్నప్పటి నుండి డాన్స్ అంటే ప్రాణం. ఆయన రూమ్లో కేవలం ఇద్దరి ఫొటోస్ మాత్రమే ఉంటాయట. ఒకటి మైకేల్ జాక్సన్, మరొకటి తన మావయ్య చిరంజీవి. వారిద్దరిని చూస్తూ తను డాన్స్ నేర్చుకున్నానని గతంలో ఓ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. మైకేల్ జాక్సన్ అంటే ఆయనకి ప్రాణం. బన్నీ శంకర్ దాదా జిందాబాద్ సినిమాలో కూడా చిరంజీవి పక్కన ఒక చిన్న డాన్స్ మూమెంట్లో కనిపిస్తారు. కేరళలో ఆయన సినిమా విడుదలైతే హడావిడి మామూలుగా ఉండదు. ఆయన కేరళలో అడుగు పెడితే ఫ్యాన్స్ బ్రహ్మరథం పట్టేస్తారు. తెలుగులో ఆయనకి ఎంతమంది అభిమానులు ఉన్నారో అంతమంది కేరళలో కూడా ఉన్నారు. తెలుగు తర్వాత అంతలా ఆయన్ని అభిమానిస్తూ ఉంటారు కేరళ ప్రజలు. ఆయన అక్కడ సినిమాలు విడుదల చేయడమే కాకుండా ప్రమోషన్ కార్యక్రమాలకు కూడా వెళ్తూ ఉంటారు. రెండు వేల పద్దెనిమిది వరదల సమయంలో కూడా కేరళ ప్రజల కోసం అల్లు అర్జున్ తన వంతు ఆర్థిక సాయం కూడా అందించారు. సినిమా కోసం బన్నీలా కష్టపడేంత నటులు ఈ రోజుల్లో అరుదని ప్రముఖ దర్శకుడు సుకుమార్, త్రివిక్రమ్ శ్రీనివాస్, పూరి జగన్నాథ్ ఇలా చాలామంది దర్శకులు పలు ఇంటర్వ్యూస్లో కూడా చెప్తారు. పుష్ప సినిమా కోసం దాదాపు ఏడాది పాటు చిత్తూరు యాస అల్లు అర్జున్ సాధన ప్రాక్టీస్ చేశారట. బద్రీనాథ్ సినిమా కోసం మలేషియా వెళ్ళి మరీ కత్తి యుద్ధం నేర్చుకున్నారట. రుద్రమదేవి సినిమాలో గోనగన్నారెడ్డి పాత్ర కోసం తెలంగాణ శైలిలో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నారు. ఇక పుష్ప టూ సినిమా కోసం దాదాపు మూడు సంవత్సరాల టైం కేటాయించారు. మరే సినిమా కూడా చేయకుండా పుష్ప సినిమా మీదే ఉన్నారు. సినిమాలే కాకుండా వ్యాపార రంగంలో కూడా అల్లు అర్జున్ అడుగుపెట్టారు. బఫెలో వింగ్స్ పేరుతో హైదరాబాద్లో ఒక రెస్టారెంట్ని కూడా ఆయన స్టార్ట్ చేశారు. అల్లు అర్జున్ తను పుట్టి పెరిగిన ఊరు పాలకొల్లు శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి గుడి కొరకే ఇరవై లక్షల రూపాయలు కూడా విరాళం ఇచ్చారట. ఆ డబ్బుతోనే గుడిలోని గోశాల, రథశాల, వాహనశాల ఇలా నిర్మించారు. అంతేకాదు స్వామివారికి రథాన్ని కూడా కేటాయించారట. జీవితంలో ఒక ఎత్తు ఎదిగిన తర్వాత చాలామంది తాము పుట్టి పెరిగిన ఊరును మర్చిపోతూ ఉంటారు. కానీ మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుట్టిన ఊరు ఇచ్చిన మాటని మర్చిపోయే రకం కాదని నిరూపించుకున్నాడు. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel.